ఏనుగుతో స్నేహమా అనే కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో మిత్ర అనే ఏనుగు ఉండేది. దాని హృదయం చాలా మంచిది. అందరితో కలిసిపోవాలని, అందరితో కలిసి ఉండాలని, అందరితో స్నేహంగా ఉండాలని తన యొక్క కోరిక. అడవిలోని జంతువులు ఆకారాలతో సంబంధం లేకుండా అందరితో స్నేహం చేయాలని తన యొక్క కోరిక. ఒకరోజు కోతి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఇలా అడిగింది. కోతి, నీవు నాతో స్నేహం చేయవా? మనమిద్దరం కలిసి చక్కగా ఈ అడవిలో ఆడుకోవచ్చు అని ప్రేమగా అడిగింది. దానికి కోతి ఇలా అన్నది. అబ్బో, నీతో స్నేహమా? నీవు భూమి మీద ఉంటావు, భూమి మీద నడుస్తావు, నీ ఆకారం చాలా పెద్దది. నీ పాదాల కింద నేను పడితే నా పరిస్థితి అంతే. కనీసం నువ్వు ఎవరితో స్నేహం చేయాలనో నీకు తెలియదా? వచ్చినావా నాతో స్నేహమని? నేను చెట్ల కొమ్మల మీద ఎగురుతూ దుంకుతూ ఉంటాను. నేను ఒక చోట ఉండను. నాకు ఎక్కడ ఆహారం దొరికితే అక్కడికే వెళ్తాను. నీతో స్నేహం చేయడం చాలా కష్టం. నీ దారి నీది, నా దారి నాది. ఇక వెళ్ళిరా ఏనుగుగారు అంటూ అపహాస్యం చేసి పంపింది. ఏనుగు చాలా బాధపడుతూ ఇంకొక జంతువు దగ్గరికి వెళ్ళింది. ఎలక, నీవైనా నాతో స్నేహం చేస్తావా అని ప్రేమగా అడిగింది. దానికి ఎలక ఈ విధంగా సమాధానం ఇచ్చింది. గజ మహారాజా, నీతో నాకు స్నేహమా? మీ ఎత్తు ఎక్కడా, నా ఎత్తు ఎక్కడా? నేను రంధ్రముల దూరి పండుకుంటాను, నీవు మహావృక్షాల కింద నిద్రపోతారు. నీకు నాకు ఏమైనా తేడా లేదంటావా? కనీసం స్నేహం చేసేటప్పుడు నీ గజబలానికి నా బలానికి కొద్దిగా పోల్చుకుంటే బాగుంటుందేమో అంటూ నవ్వుతూ పంపించింది. ఇలా మరొక జంతువు దగ్గరికి వెళ్ళింది. కుందేలును చూసి, నీవైనా నాతో స్నేహం చేస్తావా? మనమిద్దరం ఈ అడవిలో చక్కగా ఆడుతూ పాడుతూ స్నేహంగా జీవిద్దాం. ఏమంటావు కుందేలు? అందుకు కుందేలు ఈ విధంగా జవాబిచ్చింది. మహాదేహం కలిగిన ఏనుగు, నేనే శత్రువుల బాధకి ఏదో గడ్డి చాటున దాక్కుంటాను. నేను గడ్డి తినేవాణ్ణి. నీకు చెట్ల పొలాలు కావాలి. నేను ఎంతో బలహీనుడను, నీవు బలవంతుడవు. నన్ను భయపెడితే నేను ఎక్కడికి పరిగెడతానో కూడా తెలియదు. మళ్ళీ తిరిగి వచ్చి స్నేహం చేయడం చాలా కష్టం ఏనుగుగారు అని సాగదీస్తూ అపహాస్యం చేస్తూ పంపింది.
అలాగే మరొక చోటికి బాధతో వెళ్ళింది. చివరికి నక్కను కూడా అడిగింది. నక్క, నీవైనా నాతో స్నేహం చేస్తావా? మనమిద్దరం కలిసి ఈ అడవిలో అటూ ఇటూ తిరుగుతూ సంతోషంగా ఆడుకుంటూ మంచి స్నేహితులుగా ఉందాం. అందుకు నక్క, నేను చాలా తెలివిగల దానిని. మనమిద్దరం ఏ తోటలోకైనా ఆహారం కోసం వెళ్ళినామా, తిన్న తర్వాత నేను కేకలు వేయడం నా అలవాటు. తోట యజమాని వచ్చినప్పుడు నేను తప్పించుకొని వెళ్తాను. చివరికి చిక్కేది నువ్వే. నాలాగా నువ్వు పరిగెత్తలేవు. కాబట్టి ఎందుకు దెబ్బలు తింటావు? నీతో సమమైన వారితో స్నేహం చెయ్యి. నీకు నాకు స్నేహం కుదరదు. దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళండి గజ మహారాజా అంటూ అపహాస్యం చేసి పంపింది. ఏనుగు బాధపడుతూ అడవిలో ఒక చోట స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడ ఒంటరిగా జీవనం గడపడం సాగింది. అనుకోకుండా అడవిలోనికి ఒక పులి వచ్చింది. ఆ పులి వచ్చి అక్కడ ఉన్న జంతువులను భయపెట్టడం, చంపడం జరిగింది. కొన్ని జంతువులను కూడా తిన్నది. తనతో స్నేహం కోరిన జంతువులన్నీ ఏనుగు జాడ తెలుసుకుని శరణు కోరినాయి. గజ మహారాజా, నీతో మేము స్నేహం చేస్తాం, కానీ ఈ పులి బారి నుండి మమ్మల్ని తప్పించండి, దయచేసి మమ్మల్ని క్షమించండి అంటూ వినయంగా బతిమలాడినాయి. దానికి ఏనుగు ఒప్పుకొని ఆ పులిని అడవి నుంచి తరిమి వేసింది. తన స్నేహం కోరిన జంతువులతో ఏమీ అపహాస్యం చేయకుండా, ఏ విషయాన్ని ఎత్తకుండా అందరితో కలిసి ఉంది ఏనుగు. ఆ ఏనుగు యొక్క గొప్పతనాన్ని మిగతా జంతువులు అర్థం చేసుకొని జంతువులని సిగ్గుపడి చక్కగా ఏనుగుతో స్నేహం చేయడం మొదలుపెట్టినాయి. నైతిక బోధ: ఒకరి విలువను అతని రూపం లేదా సామర్థ్యాల ద్వారా కాదు, హృదయం మరియు దయ ద్వారా అర్థం చేసుకోవాలి. అప్పుడే ఎదుటివారి యొక్క విలువ తెలుస్తుంది. హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.